సరిపోతుందా మీకు?
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దట్టంగా కనిపిస్తున్నటువంటి బ్లాక్ కట్ అని చెప్పుకోవచ్చు. బ్లాక్ దేశీయ సీమ కట్టు, నల్లమాసు దేశపు సీమ ఎద్దులు.
1.45 చెప్పానప్పా.
ఏనా మీవేనా ఇవి?
నావే.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.40 చెప్తుంది.
1.40, 1,40,000, 1,40,000గా చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయా? అన్ని కలిపినాయి?
అన్నీ రెండు పక్కలుగా.
అన్నీ వచ్చినాయి. సేద్యానికి భరోసా?
రెండు పక్కలు.
రెండు పక్కల గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆవేరి.
హావేరి వాసెస్లో. ఇది వారానికి ఇది ఒక్క కడనే ఇంకా తెచ్చినారా? ఇది ఒక్క కడనే ఇంకా తెచ్చినారు మీకు సంబంధించిన?
ఇది కాడే సాగుతుంది. ఇదే కాడికే డబ్బులు పెట్టామే.
అంతే అంటే మీ పేరు, మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
ఇంకా ఆడ చేస్తావు? పట్టుకో. 90.
90.
2 10 30 28.
2 10. 30.
28.
28.
1.
ఫ్రెండ్స్, మరి ఎద్దులైతే మీడియం సైజులో మంచి దిట్టగా కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.